ఒక దళిత సర్పంచ్కి అవమానం జరిగింది అంటూ మీడియాలో ఒక రోజంతా ఆ వార్త అయితే బాగా హల్చలైంది. అటువంటి నేపథ్యంలో చివరికి అంటే ఆ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆదోనికి సంబంధించిన ఎమ్మెల్యే ఇప్పుడు ఆయన క్షమాపణ చెప్పారట. సర్పంచ్ విషయంలో జరిగిన దానికి బాధపడిన ప్రతి ఒక్కరికి, ఉద్యమకారులకి, దళిత సంఘాలకు, నాయకులకు బహిరంగంగా క్షమాపణ చెబుతున్నానంటూ కర్నూలు జిల్లా ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి చెప్పారట. ఇటీవల ఒక కార్యక్రమంలో ఎమ్మెల్యే సర్పంచ్ను ఉద్దేశించి బీసీనా క్రిస్టియనా అని అడగడం తెలుగుదేశం పార్టీ నేత ఒకరు ఎస్సీ అని చెప్పడంతో తర్వాత వేదిక వద్దకు సర్పంచ్ కిందే నిలబడి ఉండడంతో దళిత సర్పంచ్కి అవమానం జరిగిందంటూ వీడియోలు వైరల్ అయ్యాయి. దీని మీద ఆయన వివరణ ఇస్తూ, నేను బీసీ వర్గం నుంచి వచ్చాను, దళితుల పట్ల వివక్ష చూపుతానని ఎలా అనుకుంటున్నారు, ఎవరో కావాలని వీడియో వైరల్ చేస్తున్నారన్నారు. ఆదోన్లో పురపాలక కార్యాలయంలో దళితుల కాళ్లు కడిగి నీళ్లు నెత్తిన చల్లుకున్న ఏకైక ఎమ్మెల్యే తానే అంటూ పార్థసారథి కీలక వ్యాఖ్యలు చేశారు. ఏది ఏమైనా ఇప్పుడు ఎందుకంటే అక్కడ కర్నూలు జిల్లా ఆదోన్లో కాబట్టి జరిగింది. ఖచ్చితంగా పార్థసారథి బీసీ ఆయన కాదనను, కాకపోతే ఆయన అలా అడగడం తప్పని. ఎందుకంటే అక్కడ అసలు అడిగేరా లేదనేది ఇక్కడ కీలకం. ఆయన ఎస్సీ అయితే ఏంటి, క్రిస్టియన్ అయితే ఏంటి, కులం ఎందుకు అక్కడ మాట్లాడడం? కులం కాదు కదా అక్కడ, హోదాకి ఇవ్వాలి. అక్కడ కులం చూసి ఓట్లే లేదు కదా అక్కడ, అతను సర్పంచా కాదా అనేది. అక్కడ ఆయన సర్పంచ్ హోదాలో ఉన్నారు కాబట్టి, గ్రామ ప్రథమ పౌరుడు కాబట్టి ఒక రకంగా సర్పంచ్ అంటే అతన్ని వేదిక మీదకి పిలవాలి. ఆ గ్రామంలో జరిగినప్పుడు ఖచ్చితంగా అతనికి అక్కడ సత్కారం అనేది జరగాలి. పిలవడమే సత్కారం అంతే. అంతే తప్ప ఏదో కులం పేరు చెప్పు లేదంటే దళితుడనో స్టేజ్ కింద నిలబెట్టడం ఏంటి? ఇది ఖచ్చితంగా అది ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా తప్పే. ఓకే, ఈయన క్షమాపణ చెప్పారంటున్నారు కాబట్టి ఓకే, ఏం జరుగుద్ది అనేది తర్వాత సంగతి. ఏదేమైనా ఇంకొకసారి ఇలాంటివి జరగకుండా అయితే జాగ్రత్త పడాలి.